హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు అయితే డిఫరెంట్గా ఒక రెసిపీ అయితే చేశాను, అది మీతో షేర్ చేసుకుంటున్నా. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అందరూ వీడియో చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నేను డిఫరెంట్గా రెసిపీ చేశానని చెప్పాను కదా. ఎప్పుడు సేమియాతో Semiya kesari లేకపోతే సేమియా ఉప్మా అలా చేస్తూ ఉంటాం కదా. ఈసారి నాకు అనిపించింది ఎందుకు సేమియా రవ్వతో Semiya kesari చేయకూడదు అనిపించింది. అందుకని చెప్పి ఈరోజైతే ఈ రెసిపీ ట్రై చేశాను. డిఫరెంట్గా Rava kesari ఎట్లా ఉంటుందో అట్లాగే వచ్చింది చాలా వరకు. ఫస్ట్ వన్ కప్ నిండా సేమియాని అయితే తీసుకున్నాను. ఇది నేనైతే నార్మల్ సేమియాని తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే రోస్టెడ్ సేమియా ఉంటుంది కదా, అదైనా తీసుకోవచ్చు. లేకపోతే వీటిని గీలో ఫ్రై చేసుకొని అవైనా వేసుకోవచ్చు. నేనైతే పచ్చియే వేసుకున్నాను ప్రజెంటు. వేసుకొని ఫస్ట్ వీటన్నిటిని కొంచెం బరక బరకగా అయితే గ్రైండ్ చేసుకున్నాను, ఎలా వస్తుందా ఏంటా అని చెప్పి. అక్కడక్కడైతే కొంచెం సేమియా లాగా ఉండిపోయినాయి, అలాగే కొంచెం ఎక్కువ రవ్వగా అనిపించింది. నెక్స్ట్ అలాగని చెప్పి ఇంకొకసారి అయితే రెండోసారి కూడా బ్లెండ్ చేసుకున్నాను. అప్పుడు కొంచెం రవ్వ రవ్వగా అయితే పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. ఇప్పుడు ఈ రవ్వని తీసుకొని వెళ్ళి మనమైతే Semiya kesari చేసుకుందాము. రెసిపీ చాలా బాగా వచ్చింది, మీరు ఒకసారి ట్రై చేయండి. నేనైతే నార్మల్గా ప్లెయిన్గా ఉన్నాయి అయితే తీసుకున్నాను కదా, మీరు కావాలనుకుంటే ఫ్రై చేసుకొని ఆ ఫ్రై చేసుకున్న వాటిని కూడా ఇలా గ్రైండ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక బాండీ తీసుకొని అందులోకైతే గీ వేసుకున్నాను. కొంచెం గీ ఎక్కువగా ఉంటే అతుక్కోకుండా ఉంటుంది కదా సేమియా, అందుకని చెప్పి గీ వేసుకొని ఇట్లాగైతే ఫ్రై చేసుకున్నాను. ఇది చాలాసేపు అయితే ఫ్రై అవ్వాలండి. అటు ఇటుగా ఒక సిక్స్ సెవెన్ మినిట్స్ దాకా అయితే లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిందని మనకు ఎలా తెలుస్తుందంటే కొంచెం గీ అంతా సపరేట్ అవుతా మనకి బాగా ఫ్రై అయిన సంగతి అర్థమవుతుంది. అప్పుడు దాకా అయితే ఫ్రై చేసుకోవాలి. అటు ఇటుగా నాకు ఒక సిక్స్ సెవెన్ మినిట్స్కి అయితే ఫ్రై అయింది. మనం ఎప్పుడు ట్రై చేసిన బొంబాయి రవ్వ అలాగే ఇట్లాగా రవ్వతో చేస్తాం కదా, అందుకని చెప్పి నాకైతే ఇట్లా సేమియా రవ్వతో చేయాలనిపించింది. చూసారు కదా ఇది ఎట్లా ఫ్రై అయిందో. ఇట్లా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పు సేమియాకి మనము రెండు కప్పుల నీళ్ళు అయితే తీసుకోవాలి. నీళ్లు తీసుకొని ఇందులోకైతే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నాను, మీరు కావాలనుకుంటే అసలు స్కిప్ చేసేయచ్చు ఫుడ్ కలర్ యాడ్ చేసుకోకుండా. నెక్స్ట్ మనం తీసుకున్న రెండు కప్పులు కరెక్ట్గా నీళ్ళు అయితే సేమియా ఉడకటానికి అయితే సరిపోతాయండి. ఒక సిక్స్ సెవెన్ మినిట్స్కి అయితే ఇది బాగా కుక్ అయిపోయిద్ది. నేను పంచదారతో చేస్తున్నానండి. మీరు అసలు పంచదార వద్దు స్కిప్ చేసేయాలి అనుకుంటే పంచదార స్కిప్ చేసేసి ఈ టైంలో బెల్లం పాకంతో బెల్లం పాకం చేసుకొని ఆ పాకాన్ని అయితే దీంట్లో మిక్స్ చేసుకోవచ్చు. కానీ కొన్ని కొన్ని రెసిపీస్ బెల్లంతో చేసిన వాటికన్నా షుగర్తో చేస్తేనే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అందుకని చెప్పి నేను షుగర్తో అయితే చేశాను. నెక్స్ట్ ఇది చూసారు కదా చాలా వరకు కుక్ అయిపోయింది. కుక్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ కప్పు మాత్రమే షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ అలాగే కొంచెం ఇలాచీ పౌడర్ ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇది మిక్స్ అయిపోయిన తర్వాత షుగర్ కరిగేటప్పటికి ఇది కొంచెం జావ జావగా అయితే అవుతుంది. షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత కూడా ఒక ఫోర్ మినిట్స్ దాకా అయితే ఇది స్టవ్ మీదే ఉంచుకోవాలి. అప్పుడే కొంచెం థిక్గా దగ్గరకు వస్తుంది. కాబట్టి ఒక ఫోర్ మినిట్స్ అయితే నిదానంగా కుక్ చేసుకుందాము. మనము వెంటనే స్వీట్ తినాలనిపించినప్పుడు ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా బాగుంది సేమియా రవ్వతో కేసరి పాయసం లాగా అనిపించింది నాకైతే మాత్రం. కొంచెం లాస్ట్ దింపే ముందు నేనైతే కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను, ఎందుకంటే అతుక్కోకుండా ఉంటుంది అని చెప్పి నేనైతే నెయ్యి యాడ్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే నెయ్యి కూడా స్కిప్ చేసేసి డాల్డా లాంటివి వేసుకోవచ్చు. ఒకవేళ ఆయిల్ వేసుకోవాలనుకుంటే ఫ్లేవర్లెస్ ఆయిల్ ఉంటుంది కదా, అదైతే వేసుకొని ఇట్లా బాగా ఉడకనివ్వాలి. అప్పుడే కొంచెము గ్రేవీ లాగా దగ్గరకు వస్తుంది. నాకైతే ఎక్కువగా స్వీట్ తినాలనిపించినప్పుడు నేను ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ ట్రై చేస్తాను. అలాగే ఫాస్ట్గా అయిపోయి అయితే ట్రై చేస్తాను. జస్ట్ ఒక టెన్ మినిట్స్లో ఈజీగా పిల్లలు వచ్చే ముందు కూడా వెంటనే చేసేయచ్చు. కావాలనుకుంటే పిల్లలు తింటే, లేదంటే మీరు పిల్లలు తినాలనుకుంటే బెల్లం పాకంతో అయినా చేసుకోవచ్చు. ఇదైతే చూసారు కదా ఎంత బాగా ఉడుకుతుందో. ఇట్లా ఉడికిన తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోమని. కొన్ని కొన్ని స్వీట్లు వేడిగా ఉన్నప్పుడు తినటం కన్నా చల్లగా ఆరిపోయిన తర్వాత తింటేనే బాగుంటాయి. కొన్ని స్వీట్స్ ఏమో వేడిగా ఉన్నప్పుడే టేస్ట్ బాగుంటాయి. ఇది కొంచెం చల్లారిన తర్వాత అయితే తీసుకున్నామంటే టేస్ట్ అద్దరిపోయింది. నేనైతే స్పూన్స్ స్పూన్స్ లాగిస్తూనే ఉన్నాను. ఒకసారి డిఫరెంట్గా ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేనైతే స్పూన్ తర్వాత స్పూను లాగిస్తూనే ఉన్నాను. మా బాబు కూడా చాలా బాగుందని చెప్పి తిన్నాడు. చిన్నపిల్లలకి పెట్టేటప్పుడు అయితే కొంచెం బెల్లం యూజ్ చేయండి, బాగుంటుంది. లేకపోతే పటికి బెల్లం అయినా యూజ్ చేయండి, హెల్త్కి చాలా మంచివి కదా. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.